10 ఫలితాల్లో మండల ప్రథమ స్థానం పాలకోడేరు హైస్కూల్. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించిన బెజవాడ ప్రవల్లికాశ్రీ 10వ తరగతి ఫలితాల్లో మండలంలో ప్రథమ స్థానంలో నిలిచింది. 577 మార్కులతో బెజవాడ ప్రవల్లికాశ్రీ ప్రథమ స్థానం సాధించడంతో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయ సిబ్బంది మరియు కుటుంబ సభ్యులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే వారి పట్ల చులకన భావాన్ని తొలగించే విధంగా బెజవాడ ప్రవల్లికాశ్రీ ఉత్తమ ఫలితాలు సాధించడంతో గ్రామంలోని పలువురు రాజకీయ నాయకులు, ప్రముఖులు, తోటి విద్యార్థులు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.